నమస్తే, welcome to our channel. సూర్య ఉపాసకులు, sun spiritual society founder Vikramaditya గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
సూర్యోస్మి తల్లి.
సార్, మీరు ఇందాక మాట్లాడుతూ మాఘమాసం విశిష్టత చాలా గొప్పగా, చాలా అసలు అంటే చెయ్యాలి అన్న ఒక ఉత్సాహం, అమ్మో మాఘమాసాన్ని మిస్ అవ్వకూడదు అన్న ఒక క్యూరియాసిటీని క్రియేట్ చేశారు.
అంటే కేవలం కన్నెపిల్లలే కాదు మాఘమాసం కోసం ఎదురు చూడాల్సింది, వృద్ధులు కూడా చూడాలి, అందరూ చూడాలని చెప్పడమే నా ఉద్దేశం.
ఉమ్, అవును సార్.
మాఘమాసం వస్తుంది అంటే పెళ్ళిళ్ళు ఎప్పుడు వివాహ ముహూర్తాల కోసమే చూస్తారు.
ఉమ్, అవును. ఉమ్,
పూర్వం చాలా తక్కువ ముహూర్తాలు ఉండేవి, అది మాఘమాసంలోనే ఉండేవి.
అవును సార్, కరెక్ట్.
అందుకని అందరూ కూడా మాఘమాసం గురించి ఇప్పుడు ఎప్పుడు పడితే అప్పుడు ముహూర్తాలు ఉన్నాయని చెప్పేసి పెట్టుడు ముహూర్తాలు చేసి చేసేసుకుని చాలా ఇబ్బందులు పడిపోతూ వైవాహిక జీవితాలు, విడాకులు, అపభ్రంశ మాట అని మనం మాట్లాడకూడదు, విష్ణు విష్ణు ఇవన్నీ జరుగుతున్నాయి.
ఉమ్, పెట్టుడు ముహూర్తాలు సార్. అవును. ఉమ్, అవును, నిజంగానే ఇబ్బందులు పడుతుంది. ఉమ్,
అందుకని మాఘమాసం చాలా విశేషం, అది వివాహాలకు ప్రత్యేకం.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు మాఘమాసంలో వివాహాలు చేసుకున్న వాళ్ళు ఎంతమంది అమ్మా అంటే పూర్వం నేను నాది తూర్పుగోదావరి జిల్లా గొల్లల మావిడాడ, మా అక్క పెళ్ళి గొల్లల మావిడాడ సూర్య దేవాలయంలో జరిగింది.
ఆ, మాఘమాసం. ఓ ఉమ్.
అంటే అక్కడ మ్యాక్సిమం అంటే ఇప్పుడంటే మనకి ఈ ఫంక్షన్ హాల్స్ ఇవి వచ్చినాయి, కానీ వివాహాలకి అనువైన ప్రదేశం దేవాలయాలే.
ఫంక్షన్ హాల్స్ అయ్యి వచ్చేసాయి సార్. అప్పట్లో. అవును సార్, దేవాలయం. అవును సార్.
మీరు ఎంత గొప్పగా రిసెప్షన్స్ పెట్టి ఫంక్షన్ హాల్స్లో చేయించిన ఆ వివాహాలు ఏదో ఒక ఇబ్బంది వస్తున్నాయి.
ఉమ్, ఉమ్,
ఎందుకు అంటే అక్కడ మనం ఆడంబరాన్ని చూస్తున్నాం, ఆధ్యాత్మికతను చూడట్లేదు.
ఉమ్,
ఒక రెండు మనసుల్ని కలప ఏకం చేసేటువంటి బంధం పెళ్ళి.
ఉమ్,
పెళ్ళి అనే ఒక అద్భుతమైనటువంటి దైవ కార్యం అది.
అవును సార్.
అదే అలాంటిది దేవాలయాల్లో జరగాలి. అది మాఘమాసంలోనే అంటే మనసుల్ని కలిపేది కాబట్టి మాఘమాసం.
ఉమ్, ఉమ్, ఉమ్,
సూర్య ఆరాధన, సూర్య ఆత్మకారకుడు కాబట్టి రెండు ఆత్మలని, విడిగా ఉన్న రెండు ఆత్మలని ఏకం చేసే ప్రక్రియ వివాహ ప్రక్రియ.
ఉమ్, అవును సార్.
అంటే వివాహ ప్రక్రియలో తాళి కట్టడం కాదు ఇంపార్టెంట్, జీలకర్ర బెల్లం పెట్టడం, సుముహూర్తము అంటాం.
ఉమ్, అవును సార్. ఉమ్, ఉమ్,
జీలకర్ర బెల్లం తమలపాకు మీద పెట్టి అరచేతుల్లో పెట్టుకుని శిరస్సు సహస్రారం మీద పెట్టించి తనువుల్ని ఏకం చేస్తారు.
ఉమ్, ఉమ్,
అంటే ఎంత వైజ్ఞానికత ఉందో. అంటే ఇప్పుడు కొంతమంది హేతువాదులు ఈ కళ్యాణంలో వాళ్ళు చదివే మంత్రాలు వక్రీకరిస్తూ ఉంటారు.
ఉమ్, అవును సార్, నిజం. ఉమ్, ఉమ్,
లక్ష్మీనారాయణాభ్యాం నమః, ఈ పెళ్ళ ఈ అమ్మాయి ముందు నాకే భార్య అంటే పంతులు ఏదో పెళ్లి చేసుకుంటే ఇలా వక్రీ సంస్కృతం తెలియకుండా హిందూ హిందూ ధర్మంలో ఉన్నటువంటి శ్లోకాలు, అది సంస్కృతం అమ్మ.
అవును సార్. గొప్పతనం. అవును సార్. ఉమ్,
అంటే ఇక్కడ అమ్మ అంటే కేవలం అమ్మ, మమ్మీ అంటే మమ్మీ అంటే ఏంటి అర్థం?
ఉమ్,
మమ్మీ అంటే మనం అమ్మగా అనుకుంటాం. మమ్మీ అంటే చనిపోయిన శరీరాన్ని, అంటే ఒక ఒక వెస్ట్రన్ కల్చర్ లాంగ్వేజ్కే రెండు అర్థాలు ఇస్తున్నాయి.
శవాల్ని పెట్టే. అవును సార్. అవును. ఉమ్,
ఆంటీ అంటే పిన్ని అవుతుంది, అత్త అవుతుంది.
ఉమ్,
అసలు అద్భుతం సృష్టి ప్రారంభమైన నుంచి గీర్వాణ భాష మన, అంటే ఇప్పుడు మనం మాట్లాడేది ఒరిజినల్గా గీర్వాణము, గీర్వాణాన్ని సంస్కరించింది అది, అందుకని సంస్కృతం అయింది.
ఉమ్, ఉమ్, గీర్వాణం. ఉమ్, ఉమ్, హ్మ్. హ్మ్.
ఒరిజినల్గా ముందు మొట్టమొదటిగా దైవిక భాష ఏంటంటే గీర్వాణ భాష, వేదం చెప్పింది.
ఓహ్! హ్మ్.
అక్కడ నుంచి సంస్కరించారు దాన్ని. ఇది అర్థం కావట్లేదు అందరికీ, సంస్కరించడం వల్ల అది సంస్కృతం అయింది.
హ్మ్. ఓకే.
ఆ సంస్కృతంలోంచి తెలుగు అంటే ఎలాంటి ప్రొన ఉచ్చారణ దోషాలు లేకుండా తెలుగుగా ఉండిపోయింది.
హ్మ్. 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 హ్మ్.
అమ్మ అంటే అమ్మే, ఇంక దానికి ఇంకా వేరే అర్థం ఉండదు.
అవును సార్. అవును.
కానీ సంస్కృతానికి మాత్రం అమ్మని మనం చాలా రకాలుగా వర్ణిస్తారు.
హ్మ్.
ఆ మంత్రాలు ఏదో పై పై మంత్రాలు చదివేసి వక్రీకరణలు మాట్లాడుతూ ఉంటారు. అలా మాట్లాడకూడదు.
అవును సార్. హ్మ్.
సంస్కృతం తెలిసిన వాడు అర్థం, ఛందస్సు, తాత్పర్యం ఇవన్నీ చూడాలి.
హ్మ్.
అవి తెలియకుండా మన ఇష్టం వచ్చినట్టు మనం మాట్లాడకూడదు.
హ్మ్. హ్మ్. Correct sir. అవును.
అందుకని ఏంటంటే వివాహ ముహూర్తాలకి మాఘమాసం చాలా విశిష్టం.
హ్మ్.
మీరేమడగాలనుకుంటున్నారు?
అవును సార్. నేను మాఘమాసంలో రథసప్తమి వస్తుంది కదా సార్. సో రథసప్తమిని నార్మల్గా అనారోగ్య సమస్యలు ఉన్న వాళ్ళు, ఇందాక మీరు చెప్పారు అన్ని సమస్యలకి సూర్య ఆరాధన మేలు అని. సో అలాగే అనారోగ్య సమస్యలు ఉన్న వాళ్ళు, వివాహాలు లేటుగా అయ్యే వాళ్ళు, ఇందాక మీరు అన్నారు వివాహాలు లేటుగా అయ్యేవాళ్ళు మాఘమాసాన్ని ఎలా వినియోగించుకోవాలి అని చక్కగా చెప్పారు. అలా కాకుండా అయిన వివాహాల్లో కుటుంబ కలతలు లేదు మానసిక సమస్యలు ఉన్నవాళ్ళు, వీళ్ళందరూ కూడా అసలు రథసప్తమిని ఎలా వినియోగించుకుంటే వాళ్ళకి ఆ సమస్యల నుంచి బయటపడతారు సార్?
రథము అర్థం ఏంటమ్మా? రథము, రథం
ఉమ్, అవును సార్. గుర్రంతో వెనకాల ఉండేదాన్ని రథము అంటే అదే బండి, ఒక బండి అనొచ్చు కదా సార్?
అంటే
ఉమ్, ఉమ్, అవును సార్.
ప్రయాణ సాధనము, రథము. నా శరీరం ఒక రథం, నేను నడుస్తున్నటువంటి రథాన్ని.
ఉమ్, ఉమ్,
అంటే అక్కడ మనకు రథం అనగానే ఒక గోపురం, ఒక ఆలయ ప్రాంగణం, లోపల మూర్తి, కింద చక్రాలు ఇలా ఉంటాయి.
అవును సార్. కింద చక్రాలు. ఉమ్,
ఆయన సూర్యనారాయణమూర్తి ఏకచక్ర రథం దేవం. ఆయనకున్నది ఒకటే చక్రం, ఆయన రథానికి ఒకటే చక్రం ఉంది, రెండు చక్రాలు.
చక్రం. ఉమ్, ఒకటే చక్రం. ఉమ్,
అంటే ఒక రథం నిలబడాలంటే, ఇప్పుడు మనం నిలబడాలంటే రెండు కాళ్ళు కావాలి.
రెండు. ఉమ్,
లేదా పోయి నాకు ఒకటే కాలు ఉంది నేను నిలబడుతున్నానంటే నీకు కర్ర సాయం ఉంటుంది సంకలో.
ఉమ్, అవును సార్.
అంటే మనం నిలబడాలంటే రెండు కావాలి. కానీ అక్కడ ఆ రథం నిలబడడానికి ఒకటే చక్రం.
ఉమ్,
దాని అర్థం ఏంటి? మనం కూడా ఒక చక్రంతో ఉన్నాం,
ఉమ్,
ఒకటే వెన్ను ఉంటుంది మన శరీరంలో, ఒక వెన్ను ఉంటుంది, దానికి ఏడు చక్రాలు ఉంటాయి.
ఉమ్, ఉమ్, అవును సార్. ఉమ్,
అంటే ప్రధానమైనటువంటి చక్రం ఒకటే. అక్కడ సప్త ఏంటి? ఏడు గుర్రాల రథం అది.
గుర్రాలు. ఉమ్, సారథి.
ratha saptami.
ఉమ్, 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 ratha saptami.
సప్తమి అంటే మనల్ని నడిపించేటువంటి గుర్రాలు సప్తమి.
ఉమ్,
ఆయనకు ఉన్నది ఒకటే గుర్రం, దాని పేరు సప్త.
సప్త.
సప్త, ఆ గుర్రం పేరు సప్త. మనం ఏమనుకుంటాం, ఏడు గుర్రాలు.
ఏడు గుర్రాలు అంటారు సార్. అవును.
అది సందర్భానుసారం అది ఏడుగా విడిపోతుంది మళ్ళీ వెళుతున్న క్రమంలో.
ఉమ్, ఉమ్, ఉమ్,
అంటే ఆయనకున్న రథానికి ఒకటే గుర్రం, ఒకటే చక్రం.
ఉమ్, ఒకటే చక్రం.
దాని మీద అనురుధుడు, అనిరుధుడు ఆయన తమ్ముడు, బ్రదరు, ఆయనకన్నా ముందు పుట్టిన వ్యక్తి అనురుధుడు.
ఉమ్,
అంటే మోకాళ్ళు లేవమ్మా, అందుకని మోకాళ్ళు లేని వాడిని అనురుధుడు, అనువులు అంటారు మోకాళ్ళు.
ఆహా. ఉమ్,
ఆజానుబాహుడు అంటే మోకాళ్ళు దాకా చేతులు ఉన్నవాడిని ఆజాను అను అని.
అవును సార్. ఉమ్,
ఆయనకు మోకాళ్ళు లేవు, ఆయన ఇక్కడ వరకే ఉంటాడు, అందుకని లేనివాడు కాబట్టి అనురుధుడు అన్నాడు ఆయన్ని.
ఉమ్, ఉమ్,
ఆ ఆయన రథాన్ని నడిపిస్తూ ఉంటే ఆయన కూర్చునే సూర్యనారాయణమూర్తి ఆ రథంతో మనకి నడుస్తూ ఉంటాడు జీవితాన్ని.
హ్మ్.
ratha saptami, సప్తమి అంటే ఏడు కదా, ఏడు అనే తిథి.
అవును సార్.
ఇక్కడ వివాహ ప్రకరణలో అగ్ని చుట్టూ ఎన్ని ప్రదక్షిణలు చేస్తారు?
ఏడు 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 అడుగులు అంటారు.
ఏడు అడుగులు.
అవును.
అంటే ఈ ఏడుకి ఆ ఏడుకి సంబంధం ఉంది. అందుకని రథ సప్తమిని సూర్యనారాయణమూర్తి కళ్యాణానికి వినియోగిస్తారు.
ఓకే. కళ్యాణం. అవును సార్.
అంటే సూర్యుడు ఎవరు?
కళ్యాణం చేస్తారు.
మళ్ళీ ఆత్మకారకుడు, అంటే రెండు తనువుల్ని ఏకం చేసేవాడు. ఆయనకి వివాహం ఎవరితో జరుగుతుంటుంది అని మీకు నాలుగు పేర్లు వినిపిస్తూ ఉంటాయి. అంటే నేను రీసెర్చ్లో ఉన్నాను కాబట్టి ఏదో సునాయాసంగా మాట్లాడుకుంటూ వెళ్ళిపోతున్నా, మిమ్మల్ని ప్రశ్నలు వేస్తే మీరేం చెప్తారు.
అవును సార్.
కానీ
టక్మని గుర్తు రావట్లేదు సార్.
ఉష, పద్మిని, ఛాయ, సంజ్ఞ.
ఉషా, పద్మిని, ఛాయాదేవి. అవును సార్.
ఇక్కడ ఆయన అంటే ప్రతి పదానికి అర్థం ఉంటుందమ్మా. బంధం, భార్య అంటే విడదీయలేని బంధాన్ని భార్య అంటారు. ఇక్కడ భార్యగా ఆయనకి పద్మిని, పద్మములను వికసింప చెయ్యునది. ఆయనలో ఒక కిరణం పద్మాల మీద పడితే ఆ పద్మాలు వికసిస్తాయి, పద్మిని. ఇంకొక ఆవిడ పేరు సంజ్ఞ, అంటే కాంతి. కాంతి వెనకాల ఏముంటుంది?
చీకటి ఉంటుంది.
కాంతి వెనకాల చీకటి, అంటే అది నీడ, అందుకని అది ఛాయ.
ఛాయ. ఓ
సంజ్ఞ వెనకాల ఉన్నది నీడ, ఛాయ.
వెనకాల ఛాయ. అవును సార్, నీడ అదే.
ఇక్కడ పద్మిని కదా, పద్మములను వికసింపునది కాంతి పేరు పద్మిని. పద్మిని అదే అప్పుడు ఏం జరుగుతుంది? పుష్పాలు వికసించిన ఉషోదయం అవుతుంది. అందుకని ఉష, పద్మిని, సంజ్ఞ, ఛాయ. అంటే నలుగురు పిల్లలుగా, నలుగురు కాదు అంటే చాలా మంది వక్రి ఆ సూర్యనారాయణమూర్తికి నలుగురు భార్యలు అంటారు.
ఛాయాదేవి సమేత. అవును సార్. అవును. అంటే భార్యలు నలుగురు కాదు, నలుగురు భార్యలు అంటారు సార్. అవును.
మనం అలా అంటే ఈయన కనిపించే ఆ సూర్యుడు, మరి ఆయన నలుగురు పిల్లలు కనపడరు. ఇక్కడ శక్తులు, భార్యలు అంటే విడదీయలేని బంధాలని భార్య. పార్వతీ పరమేశ్వరులు, ఆయనలో అర్ధనారీశ్వర తత్వం. ప్రతి మనిషిలో కూడా రెండు తత్వాలు ఉంటాయి. నేను మగవాణ్ణి, నాతో మేల్ ఎనర్జీ ఉంటుంది, ఫిమేల్ ఎనర్జీ కూడా ఉంటుంది. కానీ మేల్ ఆధిపత్యం ఎక్కువగా ఉంటుంది కాబట్టి నాకు మీసాలు గడ్డాలు వచ్చినాయి. మీరు ఫిమేల్ ఎనర్జీ అధికంగా ఉంటుంది, ఈస్ట్రోజన్. అందుకని మీకు మీకు కావాల్సినటువంటి రీప్రొడక్టివ్ ఆర్గాన్, మీకు నాకున్న వ్యత్యాసం ఇది ప్రతి దాంట్లోనూ భార్యలుగా విష్ణుమూర్తికి లక్ష్మీ భార్య, వెంకటేశ్వర స్వామికి ఇద్దరు, అంటే ఇవన్నీ కూడా శక్తి రూపంలో ఉంటాయి.
అవును సార్.
మనం వక్రీకరించుకుని ఆయన పదహారు వేల మంది గోపికలు వక్రీకరిస్తాం, దానికి చాలా అర్థం. అంటే నోటుకొచ్చినట్టు మాట్లాడడానికి ఏమీ తెలియక్కర్లా, కానీ చాలా వివరంగా మాట్లాడాలంటే ఎంతో జ్ఞానం కావాలి.
అవును సార్. అవును సార్, ఏమీ తెలియక్కర్లేదు, అది నిజం కావాలి.
అందుకని రథసప్తమి అంటే మన శరీరంలో ఏ నేదం భూతం భువనం భవిష్యత్ పరిగృహీతమమృతేన సర్వం ఏన యజ్ఞస్త్రాయతే సప్త హోత సప్తహోత తన్మే మనః శివ సంకల్పమస్తు. ఈ సప్తహోతలు మన శరీరంలో ఉండేటువంటి షట్చక్రాలు. అలాగే ఆ ఏడు అడుగులు ఆ తిథి సప్తమి తిథి దీనికి ప్రతీకలు. అంటే ఒక ఇద్దరు మనుషులు ఏకం అవ్వాలి అంటే నీ శరీరంలో ఉన్నటువంటి ఏడు చక్రాలు, నీ భర్త శరీరంలో ఉన్నటువంటి ఏడు చక్రాలు అనుసంధానం అయితే ఆ జీవితంలో చేసే నడక అగ్నిహోత్రం. అగ్నిహోత్రం చుట్టూ ఎందుకు తిరగాలి అంటే అగ్నిహోత్రుడు ఎవడు?
సూర్య భగవానుడు.
సూర్య భగవానుడు. మీ జంటని కలకాలం బాగుండాలని ఆశీర్వదించి అక్కడ యజ్ఞం చేస్తారు. ఇప్పుడు ఎవరో వివాహాల్లో యజ్ఞం చేయట్లా, ఏడడుగులు లేవు, ఏదో కొంగు మూడు వేసి నడిచేయండి అంటున్నారు.
అవును సార్, ఇప్పుడు ఎవరు చేయట్లేదు. అవును సార్.
అగ్నిహోత్రం చుట్టూ ప్రమాణం చేస్తే, అగ్నిహోత్రం అంటే మన శరీరంలో అరుగుదల వ్యవస్థ, జీర్ణ వ్యవస్థ. ఒకవేళ మాట తప్పితే మాట తప్పితే అరుగుదల ఆగిపోయి చస్తాడు మనిషి. డైజెషన్ సిస్టమ్ డ్యామేజ్ అయింది. అక్కడ మాట ఇచ్చాడు అగ్నిహోత్రం దగ్గర, ఏమని?
అదే ఎప్పటికీ
వివాహ సమయంలో నిన్ను భార్యగా స్వీకరిస్తున్నాను అని మనం చేసేటువంటి
అదే సార్, ధర్మార్థ కామ మోక్షాల్లో నేను ఎప్పుడు తోడుంటాను అని చెప్తాడు కదా.
ఈ మాట అక్కడ అగ్నిహోత్రం చుట్టూ చెబుతున్నావు కాబట్టి అగ్నిహోత్రంలో నువ్వు ఇచ్చేటువంటి హవిస్సు తీసుకెళ్ళడానికి దేవతలు వస్తారు కదా, వాళ్ళందరూ సాక్షులుగా ఉన్నారు కదా, పంచభూతాలు సాక్షులుగా ఉంటాయి. అందుకని అక్కడ నువ్వు మాట తప్పితే దాని పర్యవసానం చాలా ప్రమాదకరంగా ఉంటుంది. ఆ అగ్గి వచ్చి నిన్నేం తగలబెట్టదు, నీ శరీరంలో చిచ్చక్తి రూపంలో అరుగుదల వ్యవస్థగా ఉన్న అగ్గి నిన్ను తోసేస్తుంది. ఎందుకంటే నీ మనసులో ఆత్మకారకుడు ఉన్నాడు కదా, నీ డైజెషన్ సిస్టమ్ డ్యామేజ్ అవుతుంది, లివర్ డ్యామేజ్ అవుతుంది. అంటే ఇప్పుడు చాలామంది మోసం చేసి ఇబ్బంది పెడితే ఎవరో చూడట్లేదే అనుకుంటారు.
అవును సార్, నిజంగా ఈ విషయాలు తెలిస్తే, ఈ విషయాలు అర్థం చేసుకుని పెళ్లి చేసుకుంటే నాకు ఇప్పుడు అనిపిస్తుంది.
మన శరీరం
అంటే ఇప్పుడు తెలియక చాలా మంది ఇప్పుడు ఇలాంటివి లేవు కదా సార్, ఇలా చెప్పేవాళ్ళు లేరు.
లేవు లేవు
పెళ్ళి అంటే కట్నాలు ఏంటి, ఎంత ఆడంబరంగా చెయ్యాలి, మనం ఎంత షో చూపించాలి అనేదే ఉంది. సో ఈ పిల్లలకి చేసుకునే వాళ్ళకి ఇంత లోతైన జ్ఞానం తల్లిదండ్రులకే లేనప్పుడు ఇంకా పిల్లలకి కూడా ఉండదు. నిజంగా ఇలా చెప్పే గురువులు మీ స్థానంలో ఉంటే.
పదహారు రోజులు పెళ్ళిళ్ళు, ఆరు రోజులు పెళ్ళిళ్ళు, ఐదు రోజులు పెళ్ళిళ్ళు చేసుకుంటారు కదా.
అవును సార్.
మీరు మీ ఇంట్లో యజ్ఞం చేసి వివాహం చేయండి, ఆ వివాహం పది కాలాల పాటు నిలబడుతుంది, నో డౌట్.
అదే సార్, నిజంగా.
నేను ఒక పెద్ద కుటుంబం నన్ను అడిగింది, ఒక వివాహం చేస్తున్నాం, అది మాకు నమ్మకం లేదు అంటే, నేను సూర్య కళ్యాణం చేయించి మహాసౌర హోమం చేయించి ఆ వివాహానికి అక్కడ వాడిన జీలకర్ర బెల్లం, అక్కడ వాడిన బాసికాలు, అక్కడ వాడిన తలంబ్రాలు వాడి వివాహం చేయించాను.
ఓ
వాళ్ళు చాలా సుఖంగా సంతోషంగా ఉన్నారు. వాళ్ళకు వచ్చిన అనుమానం కూడా నివృత్తి అయిపోయింది.
ఓ గ్రేట్ సార్. అదే.
అందుకని అంటే రథసప్తమి ఇంత విశేషం. అక్కడ ఆ రోజు సూర్య కళ్యాణం జరుగుతూ ఉంటుంది. వీలైతే మీకు దగ్గరలో ఉన్నటువంటి దేవాలయాలు వెళ్ళి సూర్య కళ్యాణం చేయించగలిగితే చేయించండి, లేకపోతే స్వామికి నమస్కారం చేసుకుని మీ కళ్యాణం చూసే భాగ్యాన్ని తూర్పుగోదావరి జిల్లా గొల్లల మామిడాడలో చాలా విశేషంగా జరుగుతూ ఉంటుంది.
ఓ
ప్రతీ నెలలోనూ ఏకాదశి రోజు అరసవెల్లిలో జరుగుతుంది. మీకు రథసప్తమికి అక్కడ కూడా సూర్య కళ్యాణం జరుగుతూ ఉంటుంది. ఊరూరా సూర్య కళ్యాణాలు జరగాలి.
అవును సార్.
ఊ ఆ కళ్యాణం జరగడానికి ముందు మహాసౌర హోమం జరగాలి. హోమం చేయించండి, సూర్య కళ్యాణం చేయించండి. నాకు ఎవరో ఫోన్ చేశారు, రేపు ఉగాదికి వాళ్ళ ఊర్లో సౌర హోమం చేసి సూర్య కళ్యాణం చేస్తున్నారు.
అబ్బా.
ఇది జరుగుతుంది. ఇది అంతా జరగాలి, అందరూ బాగుండాలి.
అవును సార్.
ఎందుకంటే ఈ రెండు వేల ఇరవై ఐదు రాబోయే కొత్త సంవత్సరం వివస్వాన్ నామ సంవత్సరం రవి అధిపతి, రాజు అధిపతి అవుతున్నారు.
ఓ
కాబట్టి అందరి జీవితాల్లో బాగుండాలి అంటే ఈ మాఘమాసంలో వస్తున్నటువంటి రథసప్తమిని విశేషంగా ఉపయోగించుకోండి. తూర్పుగోదావరి జిల్లా గొల్లల మామిడాడలో చాలా విశేషంగా తీర్థ తీర్థం జరుగుతుంది. విశేషంగా అద్భుతమైనటువంటి తీర్థం జరుగుతుంది. అందరూ వెళ్ళి స్వామిని దర్శించుకోండి.
చక్కగా అవును.
వీలైతే అరసవెల్లి వెళ్ళండి. ఎక్కడెక్కడ సూర్య దేవాలయాలు అక్కడికి వెళ్ళి స్వామి అనుగ్రహాన్ని అందరూ పొందండి.
Right sir, thank you sir.
సూర్యసుందరం.